నమస్తే, నేను Devi. Welcome to story board. ఎన్నికలు జరిగినప్పుడల్లా ఈవీఎంల విశ్వసనీయతపై చర్చ జరుగుతోంది. ఇటీవల ఎన్నికలు లేకపోయినా ఈవీఎంలపై మాత్రం రచ్చ ఆగడం లేదు. ఈవీఎంలతో సమస్య లేదని ఒకవైపు, బ్యాలెట్ పేపర్ బెటర్ అని మరోవైపు గట్టి వాదనలు వినిపిస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా బ్యాలెట్ వాడకం, ఈవీఎంలు హ్యాక్ అవుతాయనే అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. అయితే కొన్ని దేశాల్లో ఈవీఎంలతో విజయవంతంగా ఎన్నికలు జరుగుతున్నాయనే వాస్తవం గమనించాలనే అభిప్రాయాలు లేకపోలేదు. ఇంతకు ఈవీఎంలపై సందేహాలు ఎందుకు వస్తున్నాయి? అనుమానాల నివృత్తిలో వ్యవస్థలు విఫలమవుతున్నాయా? బ్యాలెట్ పేపర్కు మళ్లితే నష్టమేంటి? కొంతకాలంగా ఈవీఎంల పనితీరుపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. తాజాగా America intelligence chief Tulsi Gabbard ఈవీఎంలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చంటూ బాంబు పేల్చారు.
ప్రపంచంలో ప్రజాస్వామ్యం పుట్టిన తొలినాళ్లలో బ్యాలెట్ పేపరే వాడేవారు. చాన్నాళ్ల తర్వాత ఈవీఎం రూపంలో ప్రత్యామ్నాయం అందుబాటులోకి వచ్చింది. కానీ సాంకేతికతను త్వరగా అందిపుచ్చుకునే పశ్చిమ దేశాలు ఈవీఎంలను మాత్రం అంటరాని వాటిగానే చూశాయి. అమెరికా దగ్గర నుంచి యూరప్ దేశాల వరకు మెజారిటీ దేశాలు బ్యాలెట్ పేపర్ ఉపయోగించే ఎన్నికలు జరుపుతున్నాయి. కానీ భారత్ లాంటి దక్షిణాసియా దేశాల్లో ఈవీఎంలను ఉపయోగిస్తున్నారు. ఈవీఎంల విశ్వసనీయతపై ఆరోపణలొచ్చినా భారత్లో అయితే అవి హ్యాక్ అవుతాయని ఎవ్వరూ నిరూపించలేకపోయారు. దీంతో కోర్టులు కూడా ఈవీఎంలపై ఆరోపణలు తోసిపుచ్చి మరింత విశ్వసనీయత కోసం వీవీపాట్ యంత్రాల్ని తీసుకొచ్చాయి. ఫలితాల ప్రకటనకు ముందు కొన్ని వీవీపాట్ స్లిప్పుల్ని ఈవీఎంలతో పోలైన ఓట్లతో ర్యాండమ్గా సరిపోల్చే విధానం ఉండడంతో కొంతవరకు పార్టీలకు నమ్మకం కలిగించే ప్రయత్నం జరుగుతోంది. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈవీఎంలు కూడా ఒకే రకంగా లేవు. పశ్చిమ దేశాల్లో ఈవీఎంలు ఇంటర్నెట్ ఆధారితంగా ఉంటే మన దేశంలో మాత్రం ఒకదానితో మరొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. అందుకే హ్యాకింగ్ చేయడం అక్కడ కుదురుతుంది కానీ ఇక్కడ కుదరదని ఈసీ పదే పదే చెబుతోంది. ఇప్పుడు అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ చేసిన వ్యాఖ్యలు కూడా అమెరికాలో ఈవీఎంలకు వర్తిస్తాయే కానీ భారత్కు సంబంధం లేదని క్లారిటీ ఇచ్చింది. ఇండియాలో ఈవీఎంలకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు. బ్లూటూత్, ఇన్ఫ్రారెడ్కు కనెక్ట్ చేయడం సాధ్యం కాదు. అలాంటప్పుడు ట్యాంపరింగ్ కానీ హ్యాకింగ్ కానీ సాధ్యం కాదు అనేది ఈసీ ఇచ్చే వివరణ. భారత్లో పీఎస్యూలు తయారు చేసిన ఈవీఎంలను ఉపయోగిస్తారు. ఈ యంత్రాలపై చట్టపరమైన సమీక్ష కూడా జరిగింది. ఏప్రిల్ పదిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏర్పాటు చేసిన కేబినెట్ సమావేశంలో పాల్గొన్న U S intelligence chief Tulsi Gabbard ఈవీఎంలు hack అవుతాయని, తమ దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని అన్నారు. ఎన్నికల సమగ్రత కోసం బ్యాలెట్ పేపరే బెటర్ అని అభిప్రాయపడ్డారు.
I've got a long list of things that we're investigating. We have the best of the best going after this, uh, election integrity being one of them. Uh, we have uh, evidence of, of how these electronic voting systems have been vulnerable to hackers for a very long time, uh, and vulnerable to exploitation to manipulate the results of the votes being cast, which further drives forward your mandate to bring about paper ballots across the country so that voters can have faith in the integrity of our elections.
తులసి గబ్బార్డ్ వ్యాఖ్యలతో భారత్లో కలకలం రేగింది. ఈవీఎంలపై వాదోపవాదాలు పక్కన పెట్టి సమగ్ర దర్యాప్తు చేయాలని, ఆ విచారణ సుప్రీం పర్యవేక్షణలో జరగాలనే కొత్త డిమాండ్ తెరపైకొచ్చింది. భారత ఈవీఎంలు ట్యాంపర్ ప్రూఫ్గా ఉంటాయని, సాధారణ క్యాల్కులేటర్లా పనిచేస్తాయని ఈసీ చెబుతోంది. అలాంటప్పుడు దర్యాప్తుకు అభ్యంతరమేంటనే ప్రశ్నలు వస్తున్నాయి. ప్రస్తుతం చాలా దేశాల్లో ఉపయోగిస్తున్న ఈ ఓటింగ్ సిస్టమ్స్ ఉంటాయి. వాటిల్లో ఇంటర్నెట్, ప్రైవేట్ నెట్వర్క్లు, క్లౌడ్ ఆధారిత టెక్నాలజీలు ఉపయోగించారు. అయితే భారత్లో వాడుతున్న ఈవీఎంలు ఎలాంటి నెట్వర్క్కు కనెక్ట్ కాని విధంగా రూపొందించారు. వీటిలో వైఫై, బ్లూటూత్, ఇన్ఫ్రారెడ్ వంటి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఫీచర్లు ఏవీ ఉండవు. ఇన్నిసార్లు వివరణ ఇచ్చే బదులు ఒక్కసారి తప్పులేదని రుజువు చేసుకుంటే సరిపోతుంది కదా అనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఇప్పటికే కొన్నిసార్లు ఈవీఎంలు హ్యాక్ చేయాలని ఓపెన్ ఛాలెంజ్ చేస్తే ఎవ్వరూ సక్సెస్ కాలేదని ఈసీ గుర్తు చేస్తోంది. ఈవీఎం పోలింగ్ అభివృద్ధికి సంకేతం, బ్యాలెట్కు మళ్లితే వెనక్కు వెళ్లినట్టే అనే వాదనలు ఉన్నాయి. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో బ్యాలెట్ వాడుతున్నప్పుడు ఈ వాదనకు అర్థం లేదనేది వ్యతిరేకుల అభిప్రాయం. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లో బ్యాలెట్ విధానంలో ఎన్నికలు జరుగుతున్నాయని ఈవీఎం వ్యతిరేకులు గుర్తు చేస్తున్నారు. దేశంలో ఎన్నో విధానాలు చాలాసార్లు మార్చేశారు. కీలకమైన ఎన్నికల విషయంలో అనుమానం ఉన్నప్పుడు పద్ధతి మార్చుకుంటే తప్పేముందనే ప్రశ్నలు వస్తున్నాయి. ఈసీ ఎన్నోసార్లు ఈవీఎంల పనితీరుపై బహిరంగ ఛాలెంజ్ విసిరి మరీ అన్ని పార్టీల ప్రతినిధుల సమక్షంలో డెమో ఇచ్చింది. ఇంత జరిగాక ఇన్ని చూసాక కూడా ఈవీఎంలను అనుమానించడం అసంబద్ధం అనేటువంటి వాదన గట్టిగా వినిపిస్తోంది. కానీ నిరూపణ కాకపోయినంత మాత్రాన ఈవీఎంలు పర్ఫెక్ట్ అని చెప్పలేమని, దీనికి ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో పెరిగినటువంటి పోలింగ్ శాతమే నిదర్శనమని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఈవీఎంలు కాల పరీక్షకు తట్టుకొని నిలిచాయి. ఎన్నో పరీక్షల్లో సురక్షితమని నిరూపించుకున్నాయి. దశాబ్దాలుగా ఎన్నికల ప్రక్రియ విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించాయి. ఇంత చరిత్ర ఉన్న ఈవీఎంల గురించి నిరాధార ఆరోపణలు చేయడం ఎవ్వరికీ గౌరవం కాదని ఈసీ మొత్తుకుంటోంది. ఎన్నికలొచ్చిన ప్రతిసారి ఈవీఎంల గురించి నిరాధార ఆరోపణలు చేయడం ఎవ్వరికీ గౌరవం కాదని ఈసీ మొత్తుకుంటోంది. ఎన్నికలొచ్చిన ప్రతిసారి ఈవీఎంల గురించి రొటీన్ రచ్చ ఎందుకని ప్రశ్నిస్తోంది. రాజకీయ పార్టీలు కూడా ఈవీఎంలపై స్థిరమైన అభిప్రాయం వ్యక్తపరచడం లేదు. గెలిస్తే ఒకలా, ఓడితే మరొకలా మాట్లాడుతున్నారు. గెలుపోటములకు ఈవీఎంలకు సంబంధం లేదని చెప్పినా వినేవాళ్లు వింటున్నారు, వినని వాళ్లు వినడం లేదు. అంత మాత్రాన ఈవీఎంలతో ఫలితాలు తారుమారయ్యాయని ఎక్కడా నిరూపితం కాలేదు. ఇదంతా ఏదో జరిగిపోతుందనే ప్రచారాన్ని బలపరచడానికే తప్ప అసలు విషయం ఏదీ లేదని ఈసీ చాలాసార్లు కుండబద్దలు కొట్టి మరీ చెప్పింది. అయినా సరే ఈవీఎంలలో ఏదో మతలబు ఉందనే వాదన మాత్రం ఆగడం లేదు. అందరికీ అర్థమయ్యేలా ఎన్నికల ప్రక్రియ ఉండాలి కానీ ఏదో గూడుపుటానీ జరుగుతుందనే చర్చకు తావిచ్చేలా ఉండొద్దని కొన్ని పార్టీలంటున్నాయి. ఈవీఎంలను ట్యాంపర్ చేయకుండా నిరోధించలేమంటూ ఎన్నో పిటిషన్లు దాఖలయ్యాయి. వాటన్నిటినీ పరిశీలించిన కోర్టులు ఈవీఎంల సామర్థ్యాన్ని మరింత మెరుగుపరచాలంటూ ఈసీని కోరాయి తప్ప ఏ ఒక్కసారి వాటి విశ్వసనీయత ఎంత అని ప్రశ్నించలేదు. ఈవీఎంల విశ్వసనీయతను నిరూపించాలని కోరలేదు. ఇలాంటి సందర్భాల్లో ఈ విమర్శలు తీర్చడానికి ఈసీ తెరపైకి తెచ్చిన మరో ప్రత్యామ్నాయం voter verified paper audit trail. రెండు వేల పదకొండులో ఈవీఎంలను మరింతగా తీర్చిదిద్దిన తర్వాత వాటికి వీవీపాట్లను అనుసంధానించారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎనిమిది స్థానాల్లో ఇలాంటి ఓటర్ వెరిఫైడ్ పేపర్ ఆడిట్ ట్రయల్స్ను ప్రయోగించారు. ఆ సార్వత్రిక ఎన్నికల్లో లక్నో, గాంధీనగర్, బెంగళూరు సౌత్, చెన్నై సెంట్రల్, జాదవ్పూర్, రాయ్పూర్, పటాన్ సాహెబ్, మిజోరాంలలో ప్రయోగాత్మకంగా ఈ ఓటింగ్ స్లిప్ విధానాన్ని అమలుపరిచారు. ఇందులో అభ్యర్థి వేసిన ఓటు ఎవరికి పడిందో వెంటనే తెలిసిపోతుంది. అలాంటప్పుడు ఈవీఎంలను ఎలా ట్యాంపర్ చేస్తారో అన్నది నిపుణులు అడుగుతున్న ప్రశ్న. ఎవరిని చెప్పినా దాల్ మే కుచ్ కాలా హై అనే అగ్గిరాజుకుంటూనే ఉంది. దేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉన్నారు. తొంభై కోట్లకు పైగా ఓటర్లు ఉన్నారు. ఇంతమందికి పోలింగ్ సమయంలో ఈవీఎంలు వాడడమే కరెక్ట్. బ్యాలెట్ పేపర్ పెట్టాలంటే చాలా వ్యయ ప్రయాసలు తప్పవని కొందరి వాదన. పైగా దేశంలో రెండు వేల నాలుగు నుంచి ఈవీఎంల ద్వారానే విజయవంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో ఫలితాలు కూడా వచ్చేస్తున్నాయి. మన ఎన్నికల ప్రక్రియ ప్రపంచానికే ఆదర్శం. దక్షిణాసియాలో బంగ్లాదేశ్, ఇండోనేషియా లాంటి ఎక్కువ జనాభా ఉన్న దేశాలు కూడా మన ఈవీఎం వ్యవస్థనే ఫాలో అవుతున్నాయి. ఇదంతా నిజమే అయినా అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లోనే ఈవీఎంలు వాడడం లేదని విపక్షాలు విమర్శిస్తున్నాయి. కొన్ని దేశాల్లో ఈవీఎంల మీద వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానాలివ్వలేక ఎన్నికల్లో వాటి వాడకాన్ని కూడా ఆపేశారు. అదే పని భారత్లో ఎందుకు చేయకూడదు అనే ప్రశ్నలొస్తున్నాయి. ఒకవేళ అంతా కోరినట్టు బ్యాలెట్ తీసుకొచ్చినా నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశంలో బ్యాలెట్ పద్ధతి తీవ్ర ఖర్చులతో కూడుకున్న వ్యవహారమని, గతంలో కూడా బ్యాలెట్ల ద్వారా ఓటింగ్ నిర్వహించేటప్పుడు రిగ్గింగ్ వంటివి చాలా జరిగేవని ఈసీ చెప్పుకొస్తోంది. ఏతావాతా ఈవీఎంలు సేఫ్ అని ఈసీ చెబుతుంటే బ్యాలెట్ పేపర్ అని ప్రతిపక్ష పార్టీలు వాదిస్తున్నాయి. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు ఓటర్ల ఆధీనం. పార్టీల పనితీరును బట్టి ఓటర్ల అభిప్రాయాలు మారిపోతాయి. వారి అభీష్టానికి అనుగుణంగా ఫలితాలొస్తాయి. అంతేకాని కేవలం ఈవీఎంల హ్యాకింగో బ్యాలెట్ పేపర్ల రిగ్గింగో చేసి అధికారంలోకి రావడం కుదురుతుందా అనేది మౌలిక ప్రశ్న. దేశంలో బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు జరిగిన రోజుల్లో అక్రమాలు ఎక్కువగా జరిగేవనే మాట నిజం. చాలా చోట్ల రీపోలింగ్ జరపాల్సొచ్చేది. కానీ ఈవీఎంలొచ్చాక అక్రమాలు తగ్గుముఖం పట్టాయి. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. ఏదేమైనా ఈవీఎంలు కొనసాగిస్తూనే ఎక్కడా అనుమానాలు రాకుండా ఎన్నికలు నిర్వహించాల్సిన బాధ్యత ఈసీపై ఉంది. కొన్నిసార్లు తనపై వచ్చే ఆరోపణలకు ఈసీ సమాధానం చెప్పకపోవడం కూడా లేనిపోని అనుమానాలకు తావిస్తోంది.
ఈసీ తన వాదనకే కట్టుబడితే పార్టీలు ఎక్కడా వేలెత్తి చూపించే అవకాశం ఇవ్వకూడదనే వాదన కూడా లేకపోలేదు. అటు బ్యాలెట్ విషయంలో పునరాలోచన చేయడం కూడా పెద్ద కష్టం కాదు. పాత రోజులతో పోలిస్తే ఇప్పుడు మౌలిక సదుపాయాలు పెరిగి పల్లెలన్నీ నగరాలతో కనెక్ట్ అయ్యాయి. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ల బండిళ్ల రవాణా కూడా పెద్ద కష్టం కాదు. అలాంటప్పుడు ఈ స్థాయిలో రచ్చ చేసుకోవాల్సిన అవసరం ఏముందనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. రాజకీయ పార్టీలు ప్రతి విషయాన్ని రాజకీయమే చేస్తాయి. కానీ ప్రజాస్వామ్య భవితను తేల్చే ఎన్నికల ప్రక్రియ విషయంలో ఇన్ని సందేహాలు, అనుమానాలు దేశానికి మంచిది కాదు. అటు బ్యాలెట్, ఇటు ఈవీఎం విధానం ఏదైనా సరే కొన్ని లాభనష్టాలుంటాయి. అలాగని బ్యాలెట్కు మళ్లినా ఎవ్వరూ ఆరోపణలు చేయరనే గ్యారంటీ కూడా లేదు. కానీ ఎన్నికలు పారదర్శకంగా జరిపామని అనుకోవడం కాదు, కనిపించాలని అంటున్నాయి ప్రతిపక్షాలు. మరి భవిష్యత్తులో ఈవీఎం వర్సెస్ బ్యాలెట్ వాదనలో ఏది నెగ్గుతుందో చూడాల్సి ఉంది.
ఈవీఎంలపై ఊరికే సందేహాలు వ్యక్తం చేయడం లేదు. దీనికి నిర్దిష్టమైన కారణాలు చూపుతున్నాయి ప్రతిపక్షాలు. ఒక్కోసారి ఈసీ తీరు కూడా అనుమానాలకు తావిస్తోందని ఆరోపిస్తున్నాయి. కీలక సమయంలో కీలక డేటా ఇవ్వడానికి కొందరు అధికారులు జాప్యం చేయడంతో అసలైన సాక్ష్యాలు మిస్ అవుతున్నాయన్న అభిప్రాయాలు లేకపోలేదు.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు సమయంలో జరిగినటువంటి పరిణామాలపై దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో తొలి గంటలో ఒక పార్టీకి ఆధిక్యం వస్తే ఈవీఎంల ఓట్ల లెక్కింపు తర్వాత మరో పార్టీ పుంజుకుంది. అయితే ఆ మాత్రానికే అనుమానాలు అవసరం లేదని, పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు సాధారణ ఓట్లకు తేడా మామూలేనని ఈసీ చెప్పింది. అక్కడితో ఆ చర్చ ముగిసిందే. మహారాష్ట్రలో మహాయుతి సర్కార్ కొలువుదీరిన ఎన్నికలపై కూడా విపక్షాలు ఆరోపణలు చేశాయి. మహారాష్ట్ర ఫలితాల్లో ఈవీఎంలపై అనుమానాలు రావడానికి అనూహ్యంగా పెరిగిన ఓటింగ్ శాతాన్ని ప్రతిపక్షాలు సాక్ష్యంగా చూపుతున్నాయి. పోలింగ్ ముగిసే సమయానికి, అదే రోజు రాత్రి తుది అంకెలు చెప్పే సమయానికి ఏకంగా లక్షల సంఖ్యలో ఓట్లు పెరగడం ఎలా సాధ్యమనే ప్రశ్నలొస్తున్నాయి. ఈవీఎంల మాయ ఇంతటితో ఆగలేదని, అసలు పోలింగే జరగని కౌంటింగ్ రోజు కూడా ఓ శాతం ఓట్లు పెరిగాయని, దీనికి ఈసీ వివరణ ఇవ్వాల్సిన పనిలేదా అని నిలదీస్తున్నాయి. అయితే పోలింగ్ ముగిసే సమయానికి అసలు అంకె రాదని, రాత్రికొచ్చేదే అసలు అంకె అని ఈసీ చెబుతోంది. ఈ రెండిటి మధ్య తేడా ఉండడం సహజమే అంటోంది. కానీ ఓట్ల పెరుగుదల అసహజంగా ఉందనేది ప్రతిపక్షాల వాదన. గతంలో చాలా ఎన్నికలు జరిగాయని, ఏ ఎన్నికల్లోనూ ఈ తేడా ఒక్క శాతానికి మించి లేదని, ఒక్క మహారాష్ట్రలో మాత్రం ఏడు శాతం ఉండడం సాధారణం కానే కాదని వాదిస్తున్నాయి. ఒక నియోజకవర్గంలో అయితే పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఐదు లక్షలు ఎక్కువగా తేలాయని, ఈ పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలని ఈసీని ప్రశ్నిస్తున్నాయి. అందుకే ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి తాము మాట్లాడుతున్నామని, కానీ అసలు విషయమేంటో ఎవ్వరూ క్లారిటీ ఇవ్వడం లేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. కానీ ఈసీ మాత్రం ఇప్పటికే పలుమార్లు ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యం కాదని తేల్చేసింది. ఏపీ ఎన్నికల సమయంలోనూ ఈవీఎంలపై అనుమానాలొచ్చాయి.
హ్యాకింగ్కి అవకాశం ఎంత ఉంది అని పదే పదే అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా వీవీప్యాట్లు లెక్క పెట్టినంత వరకు ఈ అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు మనం. సో ఈరోజు ఈ హ్యాకింగ్ అనేటువంటి అంశాన్ని మనము మరొకసారి ఎన్నికల్లో ఎంతవరకు ఇది మనకి సేఫ్ అని మనం ఆలోచిస్తే, ఎప్పటి వరకైతే అమెరికా లాంటి దేశాలు రెండు నెలలు సమయం తీసుకొనైనా ప్రతి ఒక్క ఓటర్ని ఓటు వేసిన ఓటుని కౌంట్ చేస్తూ ఉన్నారు.
మహారాష్ట్ర ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే సమయంలో ఈసీ ఈవీఎంల పనితీరు వివరించింది. ఈవీఎంల విషయంలో సందేహాలు అక్కర్లేదని ఈసీ నమ్మకంగా చెబుతోంది. ఫలితాలు అనుకూలంగా లేని సమయంలో ఇలాంటి ఆరోపణలొస్తున్నాయని అభిప్రాయపడింది. ఎన్నికలకు ఐదారు నెలల నుంచే ఈవీఎంల ర్యాండమైజేషన్, చెకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతోందని వివరణ ఇస్తోంది. ఆ తర్వాత తనిఖీలు, నిల్వ, ఆ తర్వాత బయటకు తీయడం, కమిషన్ చేయడం, పోలింగ్ రోజున ఈవీఎంలు తీయడం, ఆ తర్వాత అనంతరం స్ట్రాంగ్ రూమ్లకు తరలించడం, కౌంటింగ్ మొదలు నుంచి ముగిసే వరకు రాజకీయ పార్టీల అభ్యర్థులు, ఏజెంట్లు ఈవీఎంల ప్రతి ప్రక్రియలో పాల్గొంటారని చెబుతోంది. పోలింగ్కు ఐదు నుంచి ఆరు రోజుల ముందు ఈవీఎంను కమిషన్ చేస్తారని, ఆ రోజునే బ్యాటరీని అందులో ఉంచుతారని ఈసీ తెలిపింది. గుర్తులను సైతం అదే రోజు ఫీడ్ చేస్తారంటోంది. కమిషన్ చేసిన తర్వాత బ్యాటరీ సీల్ చేస్తారని, అభ్యర్థితో పాటు ఏజెంట్లు సంతకం చేస్తారని అన్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఈవీఎంలు మూడంచెల భద్రతలో ఉంటాయని, పోలింగ్ రోజు సైతం ఇదే జరుగుతుందని అన్నారు. ఓటు వేసిన తర్వాత కూడా ఈవీఎం చూపించి అభ్యర్థి ఏజెంట్ సంతకం తీసుకుంటారని తెలిపారు. ఇలా మరెక్కడా జరగదని, ఓట్ల లెక్కింపు సమయంలోనూ ఇదే విధానాన్ని అనుసరిస్తారని ఈసీ బల్లగుద్ది మరీ వాదిస్తోంది. ఈవీఎంలలో సింగిల్ యూజ్ బ్యాటరీలుంటాయని, బ్యాటరీ వేసిన సమయంలో ఛార్జ్ శాతం, వోల్టేజ్ ఎంతవరకు ఉందో కనిపిస్తుందని వివరణ ఇచ్చింది. ఈవీఎంలను పారదర్శకంగా ఉంచామని చెప్పింది. ఈవీఎంలపై రాజకీయ పార్టీలు లేవనెత్తే ఫిర్యాదులను పరిష్కరించడానికి ఈసీ మరింత చురుకైన విధానాన్ని అవలంబించాలనే సూచనలు కూడా వస్తున్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఈవీఎం బ్యాటరీ తొంభై తొమ్మిది శాతం ఛార్జ్ని చూపిందని అభ్యర్థి ఆరోపించినప్పుడు ఈసీ తక్షణమే పోలింగ్ అనంతరం మెషీన్లు దాదాపు పూర్తిగా ఛార్జ్ అవుతుందనే విషయాన్ని స్పష్టం చేయడానికి వివరణలివ్వాలి. అందుకు తగిన ఆధారాలను అందించాలి. అదేవిధంగా మిగిలిన అన్ని అనుమానాలు నివృత్తి చేయాలి. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యం ఉన్న దేశంలో అటు ఈసీ, ఇటు పార్టీలు రెండూ పరస్పర విశ్వాసం, జవాబుదారీతనానికి కట్టుబడి వ్యవహరించాల్సిన అవసరముంది. ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఈవీఎంలపై చర్చ పెడితే ఓటర్లలో కూడా లేనిపోని అనుమానాలొచ్చే అవకాశముంది. ఈవీఎంలు ట్యాంపర్ ప్రూఫ్ అని ఈసీ ఆధారాలతో నిరూపించాలి. అదే సమయంలో ఈవీఎంలను తప్పుపడుతున్న పార్టీలు కూడా ట్యాంపర్ అవుతాయని నిరూపించాలి. అప్పుడు ఎవరి వాదన కరెక్టో తేలిపోతుంది. ఈ భిన్న అభిప్రాయాలు ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు ఎన్నికల్లో గెలుపోటములకు అసలు కారణాలపై అసలు చర్చే జరగకుండా పోయే అవకాశం లేకపోలేదు. ఈ విషయంలో వ్యవస్థలో భాగస్వాములంతా అప్రమత్తంగా వ్యవహరించాలని నిపుణులు సూచిస్తున్నారు.
ప్రజాస్వామ్యానికి నమ్మకమే పునాది. ఆ నమ్మకం తగ్గిపోతే వచ్చే ఫలితాలపై నమ్మకమూ తగ్గిపోతుంది. దురదృష్టవశాత్తు ఈవీఎంలపై సందేహాలు ఆగడం లేదు. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అడపాదడపా ఈవీఎంల విశ్వసనీయతపై ప్రశ్నల పరంపర వస్తూనే ఉంది.
దేశంలో ఈవీఎంలను వ్యతిరేకించని పార్టీ లేదు. అయితే రాజకీయ పార్టీలతో వచ్చిన సమస్య ఏంటంటే తాము ఓడిపోయినప్పుడు మాత్రమే నిందిస్తున్నారు, గెలిచినప్పుడు సమర్థిస్తున్నారు. దీనివల్ల వారి వాదనకు బలం ఉండడం లేదు. కానీ అందరూ ఈ సమస్యకు పరిష్కారం వెతకాల్సిందే, అనుమానాలకు చెక్ పెట్టాల్సిందే అనుకుంటే మాత్రం ఓ నిర్ణయానికి రావచ్చు. ఈ విషయంలో పరస్పర విశ్వాసం ప్రాతిపదికన చర్చలు జరగాలే కానీ పరస్పర అవిశ్వాసం పునాదిగా ఉంటే ఒరిగేదేమీ ఉండకపోవచ్చు. భారత్ ఈవీఎంలు చాలా పకడ్బందీగా ఉంటాయని చెబుతారు. ఓటు వేసినప్పుడు ఎవరికి ఓటు వేశామో ప్రింట్ వస్తుంది. దాన్ని ఓటు వేసేవారు చూస్తారు. వేరే వారికి ఓటు పడితే తెలిసిపోతుంది. ఎలాంటి కంప్లైంట్లు రాలేదు. అయితే ఇక్కడ ఆ ప్రింట్లు అన్నింటినీ లెక్కించేందుకు ఈసీ అంగీకరించడం లేదు. ర్యాండమ్గా కొన్ని లెక్కిస్తున్నారు. అన్నింటినీ లెక్కిస్తే ఈవీఎంలపై అనుమానాలు కొంతవరకు తీరే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోతే అనుమానాలు పెరిగిపోతాయి. దీనివల్ల సమస్యలొస్తాయి కానీ తగ్గవు. దేశంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ బ్యాలెట్ల ద్వారా విజయం సాధించగా, ఒక సంవత్సరం తర్వాత జరిగిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ లోక్దళ్ విజయం సాధించింది. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఈవీఎంలు ఉపయోగించారు. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ అధికారంలోకొచ్చి ఐదేళ్ల తర్వాత రెండు వేల తొమ్మిదిలో తన చేతుల్లో పాలనను నిలుపుకుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య పది సంవత్సరాలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ ఈవీఎంల ద్వారా జరిగిన ఎన్నికల్లో విజయం సాధించింది. అంటే ఈవీఎంలు వచ్చాక జరిగిన ఎన్నికల్లో ఒకే పార్టీ మాత్రమే అధికారంలోకి వచ్చిన దాఖలాలు లేవు. అన్ని పార్టీలకు వాటి బలాబలాల ఆధారంగా ఓటర్లు అవకాశమిస్తున్నారు. బ్యాలెట్ కంటే ఈవీఎం మెరుగనే ఉద్దేశంతో పద్ధతి మార్చిన విషయం నిజమే. అయినా సరే ఇప్పుడు అనుమానాల తరుణంలో బ్యాలెట్కు మళ్లితే తప్పేముంది అనే ప్రశ్నలు మాత్రం ఆగడం లేదు. ఈవీఎంలతో త్వరగా ఫలితాలొస్తాయని, రిగ్గింగ్కు అవకాశం ఉండదని అనుకూల వాదనలున్నాయి. అదే సమయంలో ట్యాంపర్ అయ్యే అవకాశాలు లేకపోలేదని వ్యతిరేకులు వాదిస్తున్నారు. ఈవీఎం ఓటింగ్లో పోలైన ఓట్ల కంటే కౌంట్ చేస్తున్న ఓట్లు పెరగడం ప్రధాన అభ్యంతరంగా ఉంది. బ్యాలెట్ విధానమైతే పారదర్శకత ఉంటుందని, అందరికీ నమ్మకం చిక్కుతుంది అనేది ఈవీఎం వ్యతిరేకుల వాదన. అదే సమయంలో బ్యాలెట్ విధానానికి వెళ్తే మానవ వనరులు ఎక్కువగా అవసరమవుతాయని, మళ్లీ రిగ్గింగ్కు ఛాన్స్ ఉందని, అధికారులతో పార్టీలు కుమ్మక్కవుతాయనేది ఈవీఎం అనుకూలుల ఉద్దేశం. అదే సమయంలో ఫలితం కూడా ఆలస్యంగా వస్తుందని అంటున్నారు. మిగతా దేశాల్లో ఈవీఎంలు వాడకపోవడానికి వారి కారణాలు వారికుండొచ్చు. ప్రతికూల వాతావరణం, సాంకేతిక కారణాలు, విశ్వసనీయత వంటి సమస్యలు ఉండొచ్చు. కానీ మన దేశంలో అలాంటి సమస్యలకు తావులేదని చెబుతున్న ఈసీ ఈవీఎంల తయారీ దగ్గర నుంచి కౌంటింగ్ వరకు జరిగే ప్రక్రియలో పారదర్శకతకు తిరుగులేదని వాదిస్తోంది. భారత్లో ఈవీఎంలకు నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ చరిత్ర ఉంది.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రోటోటైప్ ఈవీఎంను హైదరాబాద్లోని Electronics Corporation of India Limited, పంతొమ్మిది వందల ఎనభైలో మైక్రో కంప్యూటర్ ఆధారంగా పనిచేసే ఈవీఎంను బెంగళూరులోని భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ తయారు చేశాయి. దేశంలో ఎన్నికల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈవీఎంల ప్రస్థానం మొదలైంది. కేరళలోని పరూర్ అసెంబ్లీ స్థానానికి పంతొమ్మిది వందల ఎనభై రెండు మే పంతొమ్మిదిన జరిగిన ఎన్నికల్లో తొలిసారి ఈవీఎంలను ఉపయోగించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈవీఎంలపై ఆరోపణలొచ్చాయి. వాటి వినియోగంపై ఎటువంటి చట్టం లేదని సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడింది. దీంతో కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రజా ప్రాతినిధ్య చట్టంలో సెక్షన్ సిక్స్టీ వన్ ఏని చేర్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీలలో ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలభై ఐదు లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఈవీఎంలను వినియోగించారు. అలా క్రమంగా ఈవీఎంల వినియోగం పెరిగింది. ఎన్నికల్లో తిరిగి బ్యాలెట్ విధానాన్నే అనుసరించాలనే పిటిషన్ను సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో తిరస్కరించింది. ఆ తర్వాత కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ ఆరోపణల్ని సుప్రీం కొట్టిపారేసింది. టెక్నాలజీ విషయంలో కొత్త అంశాల్ని అందిపుచ్చుకునే విషయంలో మిగతా దేశాల కంటే భారత్ ముందుందని చాలాసార్లు రుజువైంది. అమెరికాలో మహిళలకు ఓటు హక్కు కోసం పెద్ద ఉద్యమాలే జరిగాయి. కానీ మన దగ్గర పురుషులతో పాటు ఒకేసారి మహిళలకు ఓటు హక్కు వచ్చింది. అలాగే ఎన్నికల ప్రక్రియ విషయంలో కూడా భారత్లో ఈసీ నిర్వహణ చాలాసార్లు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది. అలా చూసుకుంటే ఈవీఎంలను కూడా పురోగమన చర్యగా చూడాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. సానుకూలతలే చెప్పుకుంటూ అనుమానాలను పట్టించుకోకపోవడం వివేకం కాదనే వాదన కూడా దీటుగానే ఉంది. అపోహల్ని నివృత్తి చేయడం వ్యవస్థ బాధ్యత. ఒక్క ఓటర్కు సందేహం ఉన్నా ఎన్నికల పవిత్రత దెబ్బతింటుందనే సూత్రాన్ని గుర్తించుకోవాలనే అభిప్రాయాలు ఉన్నాయి. మొత్తం మీద ఈవీఎంకు అటూ ఇటూ పదునైన వాదనలే వినిపిస్తున్నాయి. ఈవీఎంల విషయంలో సానుకూలతలు ఎన్నున్నా కొన్ని అనుమానాలు ఉన్న మాట నిజం. వాటిని నిరూపించుకోలేకపోయినా పూర్తిగా కొట్టిపారేయదగ్గవి కావంటున్నారు నిపుణులు. మరి రాబోయే రోజుల్లో అయినా ఈ ఈవీఎంల రచ్చకు తెరపడుతుందేమో చూడాలి.